అక్కడ ఒక తమ్ముడు పట్టుకున్నాడు ఆయన ఎక్కడ ఉన్నాడు నిలబడాలి సుర్వి బాలరాజ్ గౌడ్ అని మన శాఖ అధ్యక్షుడు అని చెప్పిండ తమ్ముడు ఎక్కడో నిలబడతాండి సుర్వి బాలరాజ్ గౌడ్ జంప్ జంప కవాడిపల్లి పల్లి నన్ను పట్టుకున్నాడు ఒక్క నిమిషం అన్నాడు ఏం తమ్మి అంటే అన్నా మేము గ్రామశాఖ అధ్యక్షుడిని టిఆర్ఎస్ పార్టీ మీరు ధైర్యం ఉండు కింది స్థాయిలో కేడర్ గట్టిగా ఉంది మీరు గట్టి కొట్లాడుకుని మేము ఎంబడ ఉంటామని చెప్పి నాకు ధైర్యం చెప్పిండి ఆ తమ్ముడు ఇక్కడికి వచ్చేటప్పుడు నేనేమంటున్నా మేము ఎవ్వరం బీరిపోయలేం భయపడలేం అలా ఈ కాంగ్రెస్ బీజేపీలకు భయపడే పరిస్థితి అంతకంటే ఏం లేదు ఎందుకంటే మన రేవంత్ రెడ్డి గారి సంగతి నాకంటే బాగా మీకే తెలుసు మైకు వీరుడు ఆయన మైకు మాత్రం పట్టుకుంటే పూనకం వస్తుంది ఈ ఏది పడుతుంది మాట్లాడతాడు ఇప్పుడిప్పుడే ప్రజలకు వాస్తవాలు తెలుస్తున్నాయి హరి వైకుంఠం చూపెట్టిండు హరి వైకుంఠం చూపెట్టిండు ఏమన్నాడు రేవంత్ రెడ్డి అంటేనే రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ అంటే రేవంత్ రెడ్డి అన్నాడు అన్నడా లేదా మరి వాళ్ళు ఏమైంది రియల్ ఎస్టేట్ పరిస్థితి ఇబ్రేంపట్నంలో రంగారెడ్డి జిల్లాలో బాగుందా మార్పు బాగుందా మరి ఆలోచన చేయాలి అందుకే మనం ఇప్పుడు మనమేమో ఎంతసేపు ఆలోచన చేసినాం పదేళ్ళ అధికారంలో ఉంటే ఈ రాజకీయ పంచాయతీలొద్దు కక్షలొద్దు కేసులు పెట్టుడొద్దు లంగ పనులు చేయొద్దు మనం కూడా పార్టీల పరంగా భేదభావం చూపెట్టొద్దు అందరు మనలో అనుకుని పనిచేయాలి అందరు మనోళ్ళని మందుకుపోయిన ఒక ఫాక్స్ కాన్ తెచ్చుకోవాలి దాంతో మంచి జరగాలి నేను కిషన్ రెడ్డి అని నిమ్మడవాడి అన్నా జర ల్యాండ్ ఇయే జల్ది అని చెప్పి ఆయన ఇమ్మడవాడి ఫాక్స్ కాన్ తెప్పించిన ఇలా ఏప్రిల్ మేలో చాలు కావాల్సిన ప్రాజెక్ట్ మరి ఉన్నదో ఇవ్వడాకపోయిన నేనే చూడలే మధ్యన నాలుగు నెలలు జరే పంపి అన్న జర పంపించి నాలుగు ఫోటోలు తెప్పించి ఇప్పుడే బంటికి చెప్పిన అంటే తమ్మి జర ఏమైందో చూడరా చూడరావడ ఫోటోలు తెప్పి అని చెప్పిన కలెక్టరేట్ ఇక్కడనే కట్టుకున్నాం మీ నియోజకవర్గంలో రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ఇలా మీ ఇబ్రాహీంపట్నానికి తెచ్చిన ఘనత కూడా మీ కిషన్ రెడ్డి గారికి దక్కుతుందనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా కలెక్టరేట్ తెచ్చుకున్నాం ఫాక్స్ ఖాన్ తెచ్చుకున్నాం ఫాక్స్ కాదు ఒక మైసూర్ కంపెనీ కేన్స్ వాళ్ళం కూడా మూడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడి పెట్టినందుకు అక్టోబర్ లో ఒక కాలు ఎలక్షన్లు ఉన్నప్పటికీ మాకు ఫాక్స్కాన్ పక్కకే జాగా కావాలంటే వాళ్ళను కూడా రప్పించి ఇక్కడ వెటిపించినాం మొన్న బాధాకరమైన విషయం ఏంటంటే మొన్న వార్త వచ్చింది పదిహేను రోజుల కింద వాళ్ళు మేము పోతున్నాం గుజరాత్ పోతున్నాం కొత్త ప్రభుత్వం వచ్చింది వీళ్ళు చక్కగా లేరు మేము పోతున్నాం అని చెప్పి మనం జాగా ఇచ్చినా జమీన్ ఇచ్చినా కూడా వాళ్ళు వెళ్ళిపోయింది అట్లా ఇంకెవరు పోతుండ్రో ఇక ఈ నాలుగు నెలలు నేను పట్టించుకుంటలే నాకు తెలియదు కానీ చాలా మంది పారిపోయే పరిస్థితి ఉన్నారు రియల్ ఎస్టేట్ పడ్డది అని మీరు అంటున్నారు ఎందుకు పడుతుంది రియల్ ఎస్టేట్ ప్రభుత్వానికి తెలివి లేకపోతే ప్రభుత్వానికి ఆలోచన లేకపోతే అవగాహన లేకపోతే పడుతుంది మనము మీ ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో పక్కనే ఉండే మహేశ్వరం నియోజకవర్గంలో ప్రపంచంలోనే అతి పెద్దదైన ఫార్మాసిటీ పెట్టాలని చెప్పి రైతులకు సరైన నష్టపరిహారం ఇచ్చి సాధ్యమైనంత కాడికి ముదురకిచ్చి వాళ్ళను బతిమిలాడి మొత్తానికి ఫార్మాసిటీ కోసం భూమి సేకరణ చేసింది మొత్తం పంచభాక్ష పరమాణాలు కదా వడ్డించి పెట్టినట్టు వడ్డిచ్చిన ముంగడ ముం వాళ్ళకు తినుడు కూడా సాధనవుతుంది కాంగ్రెస్ మొత్తం తయారు చేసి పెడితే అనుమతులు అన్ని తీసి పెట్టినాం మొత్తం టెండర్ గిండర్లు అన్ని చేసి పెట్టినాం వాళ్ళు చేయవలసింది ఒకటి కంపెనీలు కూడా తయారు ఆ కంపెనీలకు జాగిచ్చి అక్కడ బ్రహ్మాండంగా లక్షల మందికి కొలువులు తెచ్చే ఒక కల్పతరువు లాంటి ప్రాజెక్టు ఫార్మాసి దాన్ని కూడా కనీసం నడుపుకునే తెలివి లేని సన్నాసులు ఈ కాంగ్రెస్ నాయకుడు ఎప్పుడొస్తుంది రియల్ ఎస్టేట్ అక్కడ కంపెనీలు వస్తే అక్కడ ఫ్యాక్టరీలు వస్తే పని చేసేటోళ్ళు ఉంటే దాని పక్కకు యూనివర్సిటీలు వస్తే దాని పక్క కాలేజీలు వస్తే దాన్ని ఆనుకొని రియల్ ఎస్టేట్ కూడా ఊపందుకుంటుంది అంతేగాని మనం పరిశ్రమల కోసం పెట్టిన భూములు ఇప్పుడే అన్న చెప్తున్నాడు రామ్ రెడ్డి అన్న అన్న మనం ఇక్కడ టిఎస్ఐఎస్ఈ కోసం ఇక్కడ తెచ్చిపెట్టిన భూములు కొన్ని వాటిని కూడా ఇవాళ హెచ్ఎండిఏ వాళ్ళు లేఅవుట్ వేయాలని ఆలోచన చేస్తున్నారు అన్న ఇక్కడ అని చెప్తున్నాడు ఎక్కడన్నా పరిశ్రమ వస్తే దాని పక్కకు రియల్ ఎస్టేట్ ఉప్పు వస్తుంది కానీ కేవలం రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ అంటే దాంతో లాభం ఉండదు ఆ అవగాహన కూడా ఇప్పుడున్న ప్రభుత్వానికి లేదు కానీ మాటలు ఎన్ని చెప్తుర్రో ఒక్కసారి మీరు చూడు నేను ఉత్తగానే అంటలేను రేవంత్ రెడ్డి గారిని మైకు వీరుడు అని నిజంగానే మైకు వీరుడు మైక్ పట్టుకోగానే ఏమన్నాడు ఇగో లోన్ తెచ్చుకోవడం లేవాలని ఉంటే ఉరుకున చెప్పను ఉరుకున్రీ బ్యాంకు పోన్ రెండు లక్షల రుణం నేను వస్తనే ఉన్నా డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడతా డిసెంబర్ తొమ్మిది అన్నాడు కానీ ఏమైందో ఏందో రెండు రోజుల ముందే ప్రమాణ స్వీకారం చేసిండు డిసెంబర్ ఏడు నాడు ఎందుకు రెండు రోజుల అయితే ఎవడన్నా కుర్చెత్తుకపోతాడేమో అనుకున్నాడు ఆయనతో రెండు రోజుల ముందు ప్రమాణ స్వీకారం చేసిండు రెండు రోజుల ముందు ప్రమాణ స్వీకారం అయితే చేసిండు కానీ రెండు లక్షల రుణం మాత్రం ఇంతవరకు అత్తలేదు పత్తలేదు డిసెంబర్ తొమ్మిది పోయింది జనవరి తొమ్మిది పోయింది ఫిబ్రవరి తొమ్మిది వేయింది మార్చి తొమ్మిది వేయింది ఏప్రిల్ తొమ్మిది కూడా నిన్నగాక మొన్న పోయింది నాలుగు నెలలు నిండింది ఐదో నెల పడ్డం మరి ఏమైంద రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ అంటే పేగులుగా తిరిస్తా వేసుకుంటా అంటాడు ఎవడన్నా పేగులు గత్తిస్తాడే ముఖ్యమంత్రి జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతున్నా అంటాడు జేబుల కత్తెలు పెట్టుకుని ఎవరు తిరుగుతాడు ఎవరు తిరుగుతారు జేబు దొంగలు తిరుగుతారు జేవుల కత్తెర పెట్టుకొని తిరుగుతాడు ఎవడన్నా ముఖ్యమంత్రి దబ్బన జర అడిట్ అయింది ఒక కత్తెర ఏమవుతుంది జేవుల నేను ఏమంటున్నా కానీ గలీజు మాటలు ఒక్కటన సక్కటి మాట వస్తుంది ఆయన నోట్లకి వెళ్ళి ఏం మాట్లాడతాడే లంక బిందెలు ఉంటాయని కొన్ని వచ్చిన నేను కాలి కుండలు అంటాడు ఎవడన్నా ముఖ్యమంత్రి మాట్లాడే మాటనా ఏం మాట అది లంకె బిందెలు ఉంటాయి సెక్రటేరియట్ లా గడ్డపారలు పట్టుకొని తట్టపారలు పట్టుకొని నెత్తి మీద అర్ధరాత్రి దుప్పట్లు కప్పుకొని ఎవడు తిరుగుతాడు లంకబిందెల కోసం పచ్చి దొంగలు లంగలు తిరుగుతాడు ఈయన మరి ఇదివరకు ఏం చెప్తున్నాడు నాకు తెలియదు కానీ ఖాళీ కుండలు కనబడుతున్నాయట రేవంత్ రెడ్డి గారు వారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా మాట్లాడితే ఒక డైలాగ్ కొడతాడు మొగోనివ్వు గెలువు మొగోనివ్వు అయితే జయి అంటాడు అయ్యా రేవంత్ రెడ్డి నీ భాషలో నీకే చెప్తున్నా నేను నాకు ఆ భాష రాదు నీ కోసం నేర్చుకొని మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు మొగోనివైతే ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణం మాఫీ చేయి మాఫీ చేసి ఓటడుగు రేవంత్ రెడ్డి మొగోనివైతే మా ఆడబిడ్డలకు మాట ఇచ్చినావు పద్దెనిమిది ఏళ్ళు నిండిన నా ఆడబిడ్డలందరికీ నెలకు రెండు వేల ఐదు వందలు వేస్తాను ఇచ్చినాకనే ఓటడుగు మొగోని అయితే నేను